హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మా అన్నయ్య పెళ్ళికైతే బయలుదేరామన్నమాట. మేమైతే నెల్లూరు నుంచి స్టార్ట్ అయ్యామండి. మాకు మ్యారేజ్ వచ్చి ఒంగోలు దగ్గర కొత్తపట్నం అండి. అక్కడ రిసార్ట్ ఉందన్నమాట, చాలా బాగుంటుంది. మ్యారేజ్ అయితే అక్కడ అనమాట. మేమైతే రెడీ అయిపోయి ఇంకా పిల్లల్ని అయితే ఇట్లా సింపుల్గా నైట్ డ్రెస్సులు అయితే వేసేసాము. యాక్చువల్లీ ఏంటంటే జ టూ అండ్ హాఫ్ అవర్స్ అట్లా పడుతుంది కదా కార్ అయినా కానీ మాకు. మేమేం చేసామంటే ఇంకా నైట్ డ్రెస్సులు అయితే వేసేసాము పిల్లలకి. చక్కగా ఏంటంటే కారులో మేము దగ్గరలో ఉన్నప్పుడే ఇంకా డ్రెస్ అనేది చేంజ్ చేసేయచ్చులే, వాళ్ళకి కంఫర్ట్ ఉండకపోతే ఏంటంటే ఇంకా మనల్ని కూడా డ్రెస్సులు చేంజ్ చేయమని అడుగుతూ ఉంటారు. అందులో సూట్ వేద్దాం అనుకున్నాం కాబట్టి కొంచెం లేట్గా వేస్తే కొంచెం కంఫర్ట్గా ఉంచుకుంటారు అనుకున్నాం. మేము వెళ్ళేటప్పుడు క్లైమేట్ చాలా బాగుందన్నమాట. ఎక్కడ వర్షం వస్తుందా అనిపించింది, కానీ ఎక్కడ అయితే వర్షం రాలేదు. మ్యారేజ్ అయితే చాలా బాగా జరిగింది. నేను చాలా వీడియోస్ అనేవి తీద్దాం అనుకున్నానండి. Get ready with me video చేయాలని ఎప్పటి నుంచో నాకైతే చాలా ఇంట్రెస్ట్ అనమాట. అది చేద్దాం అనుకున్నాను. అది చేసే టయానికి చిన్న బాబు అయితే ఇంకా చాలా క్రాంకీ అయిపోయాడు. ఇంకా ఈవెన్ నేను బాబుని ఎత్తుకొని రెడీ అయ్యాను, జ్యువెలరీ అంతా కూడా అదంతా పెట్టుకొని హెయిర్ స్టైల్ కూడా ఇంకా బాబు చిన్న బాబుని హోల్లో పెట్టుకొని వేసేసుకున్నాను అనమాట. ఇంకా వచ్చిన దగ్గర నుంచి ఇంకా లేచిన దగ్గర నుంచి అట్లాగే ఏడ్చాడు. ఇంకా కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇంక మేము కారులో ఎక్కిన తర్వాత డ్రెస్ అనేది చేంజ్ చేశాను. ఇక్కడ వచ్చి ఏంటంటే మా అమ్మ, మా అక్క అనమాట, మా ఓన్ సిస్టరు, ఇంకా వచ్చి ఇంకా అమ్మ. మేమైతే వరుసగా కూర్చొని చాలా ఎంజాయ్ చేసామని చెప్పాలి మ్యారేజ్లో. అందరూ వచ్చి ఎప్పుడు వచ్చారు, బాగున్నారా అని అడుగుతూ ఉంటారు కదా. మేమందరినీ అందులో కూడా ఇది మాకు ఓన్ మ్యారేజ్ కాబట్టి మేమందరినీ వెళ్ళి పలకరించడము చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. మేము ఇంకా జీలకర్ర బెల్లం పెట్టేసిన తర్వాత ఇంకా మంగళసూత్రం అయితే ఏమైనా కానీ ఇక్కడైతే మంగళసూత్రం కట్టే టయానికి అయితే వచ్చేసాము. దానికైతే చాలా హ్యాపీ అనిపించింది. దగ్గరుండి ఇంకా అన్నయ్య పెళ్ళంతా మేము ఇంకా ముందే రావాల్సింది, కానీ మాకు కొన్ని కుదరలేదనమాట. వన్ డే ముందు వద్దామన్నా మాకు కుదరలేదు. ఇంకా పెళ్ళి టయానికి ఇంకా నేను టూ డేస్ అట్లా ఉంటాను. ఇంకా వీడియోస్ అనేవి అన్నీ మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను ఇద్దరు చిన్న టూ డేస్ అట్లా ఉంటాము. ఇంకేంటంటే ఇంక మ్యారేజ్ అయిన తర్వాత ఈవినింగు రథం ఉందనమాట. మళ్ళీ ఇంకా ఇంకా వాళ్ళు బ్రహ్మంగారి మఠము ఇంకా అట్లా ఈవెంట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా three days or four days అట్లా ఉందాం అనుకుంటున్నాను. మ్యారేజ్ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా అందరూ వచ్చారనమాట. ఇంకా బంధువులు వచ్చారు, తెలిసిన వాళ్ళు, ఇంకా పిలిచిన వాళ్ళు అయితే ఆల్మోస్ట్ అందరూ వచ్చారనే చెప్పాలి. పెళ్ళి కూడా చాలా బాగా జరిగింది. రిసార్ట్ కాబట్టి వచ్చిన వాళ్ళందరూ బాగా ఎంజాయ్ చేశారు. అంటే మ్యారేజ్ అనగానే మనం ఒక చోటే కూర్చుంటూ ఉంటాం కదా, అట్లా కాకుండా రిసార్ట్ అయ్యేటప్పటికి అందరూ కొంచెం బయటకు అట్లా వెళ్ళి కొంచెం పీస్ఫుల్గా అన్నీ చూసొచ్చి మళ్ళీ రావడం, కూర్చోవడము అట్లా చాలా ఎంజాయ్ చేసామన్నమాట. మ్యారేజ్ అయితే నేను రిసార్ట్ కొంచెం టూర్లా చేశానండి, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అది కూడా చాలా బా చాలా చాలా బాగున్నాయన్నమాట వీడియో మాత్రము. ఏంటంటే వీడియోస్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ గ్యాదర్ చేశాను, మీతో షేర్ చేసుకుంటాను. అసలు పెళ్ళంటే చాలా హడావిడిగా ఉంటుంది కదా.
ఏంటంటే అక్క వాళ్ళు ఇంకా త్రీ డేస్ ముందే వెళ్ళారనమాట. నేనే కొంచెం మ్యారేజ్ టైంకి అట్లా వెళ్ళాను. అక్క వాళ్ళు అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేశారని చెప్పాలి. అక్క ఏంటంటే ముందు వెళ్ళిన వల్ల ఇంకా అన్నిటికీ అయితే అటెండ్ అయింది. నేను తర్వాత తర్వాత వాటికైతే ఇంకా అన్నీ చూసాను. ఇక్కడ వీడియో అయితే చూడండి, వా వదిన వాళ్ళ మమ్మీ డాడీ అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. మా ఫ్యామిలీలోకి ఇంకా న్యూ నెంబర్ అయితే యాడ్ అయిపోయారనమాట. వదిన నాకంటే చిన్నదే కానీ వదిన అని పిలవాలని ఎప్పటి నుంచో నాకైతే కోరిక. మా అన్నకు వచ్చే వైఫ్ని వదిన అని పిలవాలని నాకు చాలా ఇష్టము. ఇక్కడైతే ఇంకా భోజనాలు అయితే చేసేసుకున్నాము. ఇక్కడ మా అక్కయ్య వాళ్ళ పాపకైతే ఫోన్ ఇచ్చారనమాట. ఏంటంటే అక్క వాళ్ళ పాప కొంచెం వీడియో తీయని చెప్తే ఇంకా ఈ వీడియో అంతా కొంచెం షేక్ అయింది, కానీ పర్వాలేదు బాగుంది. ఇక్కడ వచ్చి ఏంటంటే మా అందరు సిస్టర్స్ అండి. ఒక పిన్ని వాళ్ళ పాప వెంకటేశ్వరమ్మ అక్క, మా చిన్న అక్క వాళ్ళ అదే మా లాస్ట్ పిన్ని వాళ్ళ పాప చిన్న వెంకటేశ్వరమ్మ అక్క అనమాట. ఇద్దరు పేర్లు వెంకటేశ్వరమ్మలే అనమాట. ఇద్దరు కలిసి నేను అక్క, తర్వాత ఇంకో పిన్ని కూతురు, ఇంకో పిన్ని కూతురు
చిన్నగా అన్న బింది కూడా
మొదటిసారి స్వామివారు గెలిచారు, రెండవసారి ఎవరు గెలుస్తారో చూద్దాము.
అనమాట. ఫైవ్ మెంబర్స్ అనమాట. చాలా హ్యాపీగా మంచిగా ఉంటుంది, బాగా మాట్లాడుకుంటారండి. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంక నేను వాయిస్ అనేది అయితే చేస్తున్నాను. రియల్గా వాయిస్ అనేది చాలా బాగుంటుంది. వీడియో అయితే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అడేయలేదులే.
షార్ట్ వీడియోస్ అదేవిధంగా చాలా అయితే వస్తాను, మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep for watching. Bye.
రెండు చేతులు పట్టుకోకూడదు, రెండు చేతులు పట్టుకోకూడదు. ఉంగరం కోసమే దానికి మెట్టు కూడా తీయండి.
రెండోసారి కూడా స్వామివారిని తీసుకొచ్చారు కాబట్టి ఎవరు ఓడారు ఎవరు గెలిచారు అనేది కాదు, ఒక బండికి రెండు చక్రాలు ఎట్లా.
ఓకే, అట్లానే మూడు సార్లు కొద్ది కొద్ది తీసుకోండి. సరే సరే మారండి.